హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు పెసరపప్పుతోటి మనము బోండాలు చేసి ఆ బోండాలతోటి పులుసు పెట్టుకుందాము. పెసర బోండాలతోటి పులుసు పెట్టుకుందామండి. ఈ బోండాలు తయారు చేసుకోవటానికి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఛాయా పెసరపప్పు తీసుకొని 2-3 గంటలు నానపెట్టాను అనమాట. ఇదిగోండి, నానపెట్టి కడిగి నీళ్లు వార్చేసి తీసుకున్నాను. చూడండి, ఇలా ఉంటుంది. నానపెట్టి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పిండి చేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు నేను నీళ్లు వార్చేసి తీసుకున్న పెసరపప్పుని, నానపెట్టుకున్న పెసరపప్పుని ఈ జార్లో వేసేస్తున్నాను, మిక్సీ జార్లో వేస్తున్నాను.
నేను తీస్తలేరు.
తర్వాత నేను కొంచెం అల్లం తీసుకొని ముక్కలు చేసి పెట్టాను. తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, జీరా తీసుకున్నాను. ఇవి కూడా ఈ పప్పులో వేసేద్దాము. జీరా వేస్తున్నాను. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లు ఉప్పు వేసాను. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను పెసరపప్పుని. నేను తీసుకున్న పెసరపప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను. మనం ఈ పెసరపప్పు నానబెట్టుకున్నప్పుడే ఒక మనకి తగినంత ఎంత కావాలనుకుంటే అంత పులుసులోకి చింతపండు కూడా నానబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ పెసర బొండాలు ఎలా తయారు చేసుకోవాలో, ఈ పెసర బొండాలతోటి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఆయిల్ పెట్టాను, స్టవ్ వెలిగించి ఇప్పుడు చిన్ని చిన్ని బోండాలుగా వేస్తున్నాను. మనము చాలా చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. మనము సమ్మర్లో ఈ పెసరపప్పు ఎంత వాడుకుంటే అంత మంచిదండి. అందుకనే నేను ఈరోజు పెసరపప్పుతోటి ఇది తయారు చేసి చూపిస్తున్నాను పులుసు. చూడండి, మనము వేసుకున్న ఈ బోండాలు చక్కగా వేగుతున్నాయి. అటు ఇటు తిప్పుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూడండి, మనం వేసుకున్న ఈ పెసరపప్పుతో బోండాలు వేసుకున్నాం కదా, చక్కగా గోధుమ రంగులో వచ్చాయి. ఇప్పుడు తీసుకుని వేరే జల్లెడ గంటలో వేసేస్తున్నాను. ఆయిల్ తీసుకుంటాను. చూడండి, నేను పెసరపప్పుతో పిండి చేశాను కదా, ఈ పెసర బోండాలు ఇలా చేశాను. ఈ బోండాలు రెడీ అయ్యాయి కదా, అట్లాగే పులుసు కూడా రెడీ చేశాను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, బాండీ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు పోపు గింజలు వేసాను. ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా లావు లావుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. కరివేపాకు వేసాను. చూడండి, చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఇట్లా మనము ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కాస్త ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనము పులుసు పోసుకుందాం దీంట్లో. మనకి ఎంత అయితే పడుతుందో పులుసు అంత వేసుకోవచ్చు. కొంచెం చిక్కగా పెట్టుకోవాలన్నమాట పులుసుని కూడా. ఇప్పుడు ఈ పులుసుని కాస్త మరిగించుకుందాము. చూడండి, మనం వేసుకున్న పులుసు ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఉడుకుతున్నాయి చూడండి. ఇప్పుడు కాస్త బెల్లం తీసుకున్నాను, ఒక 50 గ్రాములు ఉంటుంది బెల్లం. ఈ పులుసుకు సరిపోను బెల్లం వేస్తున్నాను.
కాస్త సాల్ట్ వేస్తున్నాను. మన రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనము బోండాలు తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఈ బోండాలను వేసేస్తున్నాను. చూడండి, ఈ పులుసుకి ఈ బోండాలకి చక్కగా సరిపోయినాయి అన్నమాట. మనము కాసేపు ఒక 2 నిమిషాలు ఉడికించుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనం వడ్డించుకోవచ్చు అండి. అన్నంలో కానీ మనము టిఫిన్స్లో కూడా తినొచ్చు. చూడండి, మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకున్నాం కదా, చక్కగా ఈ పులుసు ఈ బోండాలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాము. చూడండి, టేస్టీ టేస్టీ పెసర బోండాల పులుసు రెడీ అయిపోయిందండి. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.